అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా మొత్తం ముస్లిం దేశాలు ఒక్కటయ్యాయి. ఇజ్రాయెల్ దురాగతాలకి అందరం కలిసి సమాధానం చెప్పాలి అని చర్చించుకున్నాయి. ఎలాగైనా సరే అరబ్ నాటో కూటమిని ఏర్పాటు చేయాలి, చేసి తమ ఏ ముస్లిం దేశంపైకి ఎవరు వచ్చినా ఈ అరబ్ నాటో కూటమితో ఎదుర్కోవాలి అని ఈ ఇస్లామిక్ దేశాలన్నీ ప్రపంచాన్నే భయపెట్టగల ఒక నిర్ణయానికి వచ్చే ప్రయత్నం చేశాయి. మనకు నాటో కూటమి గురించి తెలుసు కదా. యుఎస్, యూరప్, టర్కీలతో కలిపి ముప్పై ఒక్క దేశాలు ఇందులో సభ్యదేశాలుగా ఉంటాయి. ఈ ముప్పై ఒక్క దేశాలలోని ఏ దేశంపైకి ఇతరులు ఎవరైనా దాడికి వస్తే కూటమి తన సభ్యదేశానికి సపోర్టుగా రంగంలోకి దిగుతుంది. ఇప్పుడు ఈ కూటమిలాగే ఒక కూటమిని, అరబ్ కూటమిని ఏర్పాటు చేసుకోవాలి అని అరబ్ దేశాలు తీవ్రంగా చర్చించుకున్నాయి. అయితే ఈ కూటమిని ఇజ్రాయిల్ అసలు లెక్కే చేయటం లేదు. నానా పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అన్న పంచ్ డైలాగు విసురుతూ don't care అంటోంది. అసలు అరబ్ దేశాలు అరబ్ నాటో కూటమిని ఏర్పాటు చేయగలవా? చేస్తే ఇజ్రాయిల్ ఈ కూటమికి ఆన్సర్ చేయగలదా? దేనికి భయపడకపోవడానికి వెనక ఇజ్రాయిల్కు ఉన్న ధైర్యం ఏమిటి? అరబ్ కూటమి వల్ల భారత్కి ఏమైనా ప్రమాదమా అనే అత్యంత ఆసక్తికరమైన వివరాలని ఈ వీడియోలో చెప్తాను. సో ముందుగా ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన మొన్న సోమవారం రోజు ఖతార్ రాజధాని దోహాలో హమాస్ తీవ్రవాద నాయకులు సమావేశం అయ్యారని ఉప్పందిన తర్వాత ఇజ్రాయిల్ అక్కడ వారిపైన దాడి చేసింది. ఈ దాడిలో కింది స్థాయికి చెందిన ఐదుగురు హమాస్ నాయకులు, ఒక ఖతార్ ఆఫీసరు కూడా చనిపోయారు. ఇలా ఇజ్రాయిల్ దాడి చేయడం మా దేశ సార్వభౌమాధికారం పైన దాడి చేయడం లాంటిదే అంటూ ఇజ్రాయిల్కి వ్యతిరేకంగా ముస్లిం దేశాలు అన్నింటితో కలిసి దోహాలో ఒక సమావేశం జరిపింది ఖతార్. ఇజ్రాయిల్ దీని గురించి ఏమంటుంది అంటే, మేం దాడి చేసింది ఖతార్ పైన కాదు, ఖతార్లో దాగిన హమాస్ ఉగ్రవాదుల పైన. ఉగ్రవాదులు ప్రపంచంలో ఇక్కడే కాదు ఎక్కడ ఉన్నా మేం వారిపైన దాడి చేస్తాం, హమాస్ను నిర్మూలించడమే మా లక్ష్యం అంది. ఇజ్రాయిల్ ఈ విధంగా అన్న విషయం మనకు తెలిసిందే అనుకోండి. అరబు ప్రపంచాన్ని చూసి గాని, వారి చర్చలను అరుపులను చూసి గాని ఇజ్రాయిల్ ఎంత మాత్రం భయపడడం లేదు. ఇదే అసలైన చిత్రం. ఈ చిత్రం వెనక ఏముందో చూద్దాం. అయితే అరబ్ దేశాలు పాకిస్తాన్, టర్కీ, ఈజిప్టులతో సహా మొత్తం అన్ని దోహాలో సమావేశమయ్యాయి. యాభై దేశాల కంటే ఎక్కువ ముస్లిం దేశాలు ఇక్కడ సమావేశమయ్యాయి అన్నది వార్త. ఈ దేశాలలో అందరికంటే బాగా ఎక్కువగా ఎగిరెగిరి పడింది మన పక్కన ఉన్న టెర్రరిస్టు దేశం పాకిస్తానే. మింగ మెతుకులేదు మీసాలు కావాలి, అడుక్కు తినేవాడికి ఆకలి ఎక్కువ అన్నట్టు పాకిస్తాన్ అన్నింటికంటే ఎక్కువగా ఇక్కడ ఎగిరిపడింది. ఇజ్రాయెల్కి సంబంధించిన ఇజ్రాయెల్ తీసుకోబోయే చర్యలు, ప్రణాళికలు, ఆవిష్కరణలు, వ్యూహాలు మొదలైన సీక్రెట్స్ ని అబ్జర్వ్ చేయడానికి ఒక ఉమ్మడి టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేయాలి అని తమ అరబ్ దేశాలకు పిలిపించింది ఈ సందర్భంగా పాకిస్తాన్. ఈ పాకిస్తాన్ తోబుట్టు పాకిస్తాన్ తోకని నిమురుతూ భారత్కి పుల్ల పెట్టాలని చూసే టర్కీ కూడా ఏమందంటే, ఇజ్రాయిల్ని ఆర్థికంగా పతనం చేసే వ్యూహాలని రచించాలి, అంటే ఇజ్రాయిల్ పైన ఆర్థికపరమైన ఆంక్షలు విధించాలి, దానితో వాణిజ్యం కట్ చేయాలి, బ్యాంకులను స్తంభించే విధంగా ఏమైనా చేయాలి అంటూ పిలిపించింది. ఇక ఇరాక్ ప్రధానమంత్రి మొహమ్మద్ అల్ సుడానీ అనే ఆయన, అరబ్ దేశం ఏదైనా సరే ఇకపై ఆ దేశం యొక్క భద్రతా స్థిరత్వాలను గురించి మన కూటమే బాధ్యత తీసుకోవాలి అన్నాడు. ఇలా గుంపులోని దేశాలు అన్నీ ఇజ్రాయిల్ ఖతార్ పైన జరిపిన దాడిని ఖండించడం, మనం ఒక గుంపుగా ఉందాం, ఇజ్రాయిల్ కోరలను ఇలా పీకుదాం అలా పీకుదాం, ఎలాగైనా పీకేద్దాం అంటూ కోతలు కోశారు. ప్రస్తుతానికి ఇది ఎలా కనబడిందంటే, ఎలుకలు అన్నీ మీటింగ్ పెట్టి పిల్లి మెడలో ఎవరు గంట కట్టాలి అని చర్చించినట్టుగా కనబడింది. అయితే ఒకవేళ ఈ ముస్లిం దేశాలన్నీ కలిసి ఒక అరబ్ నాటో కూటమిని గనక ఏర్పాటు చేస్తే ప్రపంచానికి నిజంగానే ఇది సవాలే అవుతుంది సుమా, ప్రమాదకరం కూడా అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన భారతదేశం పాకిస్తాన్లోని తొమ్మిది నుండి పన్నెండు దాకా ఉగ్రవాద శిబిరాలను మొన్న మధ్య తగులబెట్టింది ఆపరేషన్ సింధూర్ పేరుతో. తర్వాత పాకిస్తాన్తో యుద్ధం చేసింది. భవిష్యత్తులో కూడా పాకిస్తాన్లోని ఉగ్రవాదులు గాని పాకిస్తాన్ గాని తోక లేపితే భారత్ మళ్లీ పాకిస్తాన్ని చావమోదుతుంది. ఇలా జరిగినప్పుడు పాకిస్తాన్ అరబ్ నాటో కూటమిని సాయంగా రమ్మని పిలుచుకునే అవకాశం ఉంటుంది. అయితే అరబ్ దేశాలలోని అతి కీలకమైన Saudi Arabia, U A E, Bahrain, Iran లాంటి దేశాలతో భారత్కి బలమైన ఆర్థిక సంబంధాలున్నాయి. కాబట్టి అరబ్ నాటో కూటమి భారత్ పైకి రావడం అసాధ్యం. కానీ పాకిస్తాన్కి సపోర్టుగా భారత్కి వ్యతిరేకంగా నోరు తెరిచి వాగే అవకాశం అయితే ఉంటుంది. మాటల సాయం అయితే పాకిస్తాన్కి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రమాదం అరబ్ నాటో కూటమి ఏర్పడితే ప్రపంచానికి ఉంటుంది. ఇప్పటికే మతపరమైన ఏ చిన్న ఇష్యూ ఎక్కడ జరిగినా ఇస్లామిక్ ఆర్గనైజేషన్ వారిపైన విరుచుకుపడడం జరుగుతోంది. ఇది మనం చూస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఈ అరబ్ నాటో కూటమి మరొక ఉన్మాద గుంపుగా మారదన్న గ్యారంటీ ఏమీ లేదు. ఇంతకీ ఇలాంటి కూటమి ఒకటి నిజంగా ఏర్పడుతుందా అంటే, అరబ్ దేశాలలో అతిపెద్ద సైనిక సిబ్బందిని కలిగి ఉన్న దేశం ఈజిప్టు. దీనికి నాలుగు పాయింట్ ఐదు లక్షల యాక్టివ్ మిలిటరీ ఫోర్స్ ఉంటుంది. ఒకవేళ అరబ్ నాటో కూటమి గనక ఏర్పాటు చేస్తే తాను ఈ నాటో కూటమికి ఇరవై వేల మంది సైనిక సిబ్బందిని ఇస్తాను అని ముందుకు వచ్చింది. ఈజిప్టులోని కైరోలో అరబ్ నాటో ప్రధాన కార్యాలయం ఏర్పాటు చేయాలి అని ఈ సందర్భంగా చర్చించారు. సౌదీ అరేబియా, యుఏఈ, బహ్రెయిన్లు ఈ కూటమికి ఆర్థిక శక్తులుగా పనిచేయాలి అని కూడా చర్చించుకున్నారు. మరి ఈ కూటమికి పాకిస్తాన్ ఏమిస్తానంది అంటే, పాకిస్తాన్ దగ్గర ఏముంది బొచ్చే ఇవ్వడానికి? అడుక్కు తినే స్థితిలో ఉన్న పాకిస్తాన్ నోటికి పని చెప్పి వాగడం తప్ప ఇచ్చేదేమీ లేదు, అంత సీన్ దానికి లేదు. ఇలా చివరికి ఏమిటండి అంటే, ఇజ్రాయెల్ ఖతార్ పైన దాడి చేయడాన్ని ఖండించడం, ఖతార్కి సానుభూతి చెప్పడం, అరబ్ నాటో కూటమిని ఏర్పాటు చేస్తే బాగుండు అని కలలు గనడంతో వీరి మీటింగ్ పూర్తయింది. ఎలాంటి అధికారిక నిర్ణయాలు తీసుకోకుండానే ఇది ముగిసింది. అయితే వీరి ఈ అరబ్ కూటమి సాధ్యమా? ఈ కూటమి యుఎస్ని ఇజ్రాయెల్ని ఢీకొనగలదా, భయపెట్టగలదా అంటే అంత సీన్ లేదు. అసలు ఈ కూటమి ఏర్పడడమే కష్టం. ఎందుకంటే ఈ ముస్లిం దేశాలలోని బలమైన కీలకమైన Egypt, Saudi Arabia, Bahrain, Qatar, Jordan, Turkey, Morocco, Algeria, Libya లాంటి చాలా దేశాలు అమెరికాతో సుదీర్ఘకాల మిత్రదేశాలుగా ఉన్నాయి, కొనసాగుతున్నాయి కూడా. ఇప్పుడు పాకిస్తాన్ కూడా అటు చైనాతో సంసారం చేస్తూనే ఇటు యుఎస్ పాదాల దగ్గర తచ్చాడుతోంది. ఇంకో విషయం ఏమిటి అంటే అబ్రహామిక్ అకార్డు పేరుతో సౌదీ అరేబియా, బహ్రెయిన్, యుఏఈ లాంటి దేశాలు కొన్ని ఇజ్రాయెల్తో కూడా సీక్రెట్గా బలమైన ఆర్థిక సంబంధాలను ఇంకా ఇతరత్ర సంబంధాలను కూడా పెట్టుకున్నాయి, కొనసాగుతున్నాయి అని. ఈ దేశాలకు అమెరికాతో ఉన్న సంబంధాలు ఎంత బలమైనవి అంటే ఎప్పటికీ ఈ సంబంధాలు ఇవి వదులుకోలేవు. వదిలితే ఈ దేశాల ఆర్థిక సైనిక వ్యవస్థలే కుదేలవుతాయి, కుప్పకూలుతాయి. కాబట్టి ఈ కీలకమైన దేశాలు ఎప్పటికీ యుఎస్ని వదులుకోలేవు. తర్వాత ఈ దేశాల మధ్య కలిసి ఉండే తత్వం కూడా ఉందా అంటే వీటిలో ఇరాన్, ఇరాక్, బహ్రెయిన్లు షియా దేశాలు. సో షియా దేశాలకు సున్నీ దేశాలకు మధ్య ఉప్పుకు నిప్పుకు ఉన్న సంబంధం ఉంటుంది. గల్ఫ్లో సుప్రీం లీడర్షిప్ కోసం ఒకవైపు ఇరాన్, మరోవైపు సౌదీ అరేబియాలు శత్రువుల్లా తలబడుతూనే ఉంటాయి. పైగా ఇరాన్కి అమెరికా, ఇజ్రాయెల్స్ పరమశత్రువులు. Saudi Arabia and Qatar, Bahrain లాంటి దేశాలకు అమెరికాతో సన్నిహిత సంబంధాలు, మిత్రుత్వం ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఇరాన్, పాకిస్తాన్, టర్కీ లాంటి దేశాలు, సౌదీ లాంటి దేశాలు ఎలా ఒకే గొడుగు కింద కలిసి ఉండగలవు? ఒకే ఒరలో రెండు కత్తులు ఇముడుతాయా అన్నట్టుగా ఉంటుంది. షియా సున్నీల ఊచకోతల చరిత్ర ఈనాటిది కాదు కదా. రెండింటి మధ్య వైరం వెంటనే ఇంతటితో మాయమవుతుందా? ఇది ఏమైనా మూడు గంటలు ప్రదర్శించే సినిమానా? కాబట్టి అంతా కామ్ అయ్యాక నెమ్మదిగా షియా సున్నీలు కొట్టుకు చావడం మొదలు పెడతారు. కాబట్టి వీరి కూటమి కేవలం చర్చల వరకే, ఖతార్ పైన ఇజ్రాయెల్ దాడిని ఖండించడం వరకే వచ్చి ఆగిపోయింది. ఎక్కడి గొంగలి అక్కడే మిగిలింది. ఇక్కడ మరొక వింత మాట చెప్పాలి. అంతా పూర్తి అయ్యాక ఏ ఖతార్ అయితే నా పైన ఇజ్రాయెల్ దాడికి వచ్చింది రండహో అని అందరినీ పిలిచి మీటింగ్ పెట్టిందో, ఆ ఖతార్ మీటింగ్ అయిపోయిన తర్వాత అమెరికాతో మేం మరింత బలమైన సంబంధాలు ఏర్పాటు చేసుకుంటాం అంటూ స్టేట్మెంట్ ఇచ్చింది. సో ఈ ముస్లిం దేశాల కూటమి ఒక కప్పెల తక్కడ లాంటిది. అంటే తూకంలో కప్పలను వేస్తే కప్పలు ఎగిరి కిందకు దూకుతూ ఉంటాయి. ఒక్కచోట నిలబడతాయా? నిలబడవు. సో వీరి మీటింగు పిల్లి మెడలో గంటెవరు కడతారు అని చర్చించిన ఎలుకల మీటింగు లాంటిది అని చెప్పవచ్చు. ఇక మరోవైపు ఇజ్రాయెల్ ఏమాత్రం భయపడక తన పని తాను చేసుకుపోతూనే ఉంది. ఏమిటి ఈ ఇజ్రాయెల్ బలము ధైర్యము అని చూస్తే, ఇజ్రాయెల్ ఏ ముస్లిం దేశం వద్ద లేని విధమైన అత్యాధునిక ఆయుధ వ్యవస్థలను కలిగి ఉంది. దేశీయంగా నిర్మించుకున్న ఆయుధ వ్యవస్థలు ఉన్నాయి. ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్స్ ఉన్నాయి. అడ్వాన్స్డ్ మిలిటరీ కేపబిలిటీస్ ఉన్నాయి. అత్యాధునికమైన సబ్మెరైన్స్, నేవల్ షిప్స్ ఉన్నాయి. సైబర్ వార్ఫేర్ విషయంలో ప్రపంచంలోనే టాప్లో ఉంది. అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఇంటెలిజెన్స్ ఉన్నాయి. మొసాద్, షిన్బెట్ లాంటి భయంకరమైన గూఢచారి వ్యవస్థలున్నాయి. కనీసం రెండు ఏళ్లుగా ఇజ్రాయిల్ ఎలా అలసట లేకుండా యుద్ధం చేస్తూ ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి ఇజ్రాయిల్తో తలబడడం ఏ ఒక్క ముస్లిం దేశంతో కూడా అయ్యే పనే కాదు. ఇక అన్నింటికన్నా పెద్ద అండ ఏమిటి అంటే అమెరికా. ఇజ్రాయిల్ వెనక హండ్రెడ్ పర్సెంట్ అమెరికా ఉంటుంది. ఇంకా సూటిగా చెప్పాలి అంటే ఇజ్రాయిల్ వేరొక దేశమే గాని ఇది అమెరికాలోని ఒక భాగం అనే మనం అనుకోవాలి. అంతలా అమెరికా ఇజ్రాయిళ్ల మధ్య సంబంధం ఉంటుంది. అసలు ఏమిటి ఈ రెండు దేశాల మధ్య ఇంత బలమైన సంబంధానికి కారణం అని చూస్తే, ఇజ్రాయిల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పుట్టిన దగ్గర నుండి యుఎస్తో సంబంధాలను కలిగి ఉంది. మధ్యప్రాచ్యంలో ఇజ్రాయిల్ అమెరికాకి నమ్మిన బంటు లాంటిది. ఇజ్రాయిల్ అమెరికాల మధ్య టెక్నాలజీ అండ్ ఆయుధ వ్యవస్థలకు సంబంధించి షేరింగ్ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఇజ్రాయిల్ లాబీ ఐప్యాక్ గురించి. ఈ ఐప్యాక్ అంటే American Israel Public Affairs Committee. ఇది ఒక ప్రో ఇజ్రాయిల్ లాబీయింగ్ గ్రూపు. దీనిని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించారు. ఈ లాబీ గ్రూపు యుఎస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ను ఇజ్రాయెల్కు మద్దతును ఇచ్చే విధంగా ప్రేరేపిస్తూ ఉంటుంది. యుఎస్లో ఉండి ఈ విధంగా ప్రేరేపిస్తూ ఉంటుంది. యుఎస్ ఇజ్రాయెల్ల మధ్య స్ట్రాటజిక్ రిలేషన్ని బలోపేతం చేయడానికి అనేక విధాలుగా పనిచేస్తూనే ఉంటుంది. ఇది అమెరికాకు లాభాన్ని కలిగిస్తూ ఇజ్రాయెల్కి ఉపయోగపడే విధమైన ప్రణాళికలు రచిస్తూ అందుకోసం పనిచేస్తూ యుఎస్లో ఏ ప్రభుత్వం వచ్చినా ఇజ్రాయిల్కి సపోర్టును ఇచ్చే విధంగా లాబీ చేస్తూ ఉంటుంది. ఈ ఐప్యాక్ యొక్క సామర్థ్యం సాధారణమైనది కాదు. దీని లాబీయింగ్కి అమెరికా ఇజ్రాయిల్కి మద్దతు ఇస్తూనే ఉండిపోతుంది. పైగా యుఎస్లో ఇజ్రాయిలీలు జూయిష్ అంటారు కదా, ఈ జూయిష్ ఏడు మిలియన్స్ దాకా ఉంటారు. పైగా వీరు అక్కడ హైలీ ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్ గా ఉంటారు. యుఎస్ లో డెమోక్రాట్స్, రిపబ్లిక్స్ అని రెండు ప్రధాన పార్టీలు ఉంటాయి కదా, ఈ రెండు పార్టీలలో కూడా ఇజ్రాయిలీలు భారీ సంఖ్యలో మెంబర్స్ గా ఉంటారు. ఈ రెండు పార్టీలలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా యుఎస్ కాంగ్రెస్ మాత్రం ఎనభై నుండి తొంభై శాతం ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఓటు వేస్తూ ఉంటుంది. ఇలా ఐప్యాక్ చాలా ప్రతిభావంతంగా యుఎస్లో లాబీ చేస్తుంది. ఈ లాబీయింగ్కి ఏడాదికి ఇరవై మిలియన్ల డాలర్లు ఖర్చు చేస్తుంది. సో చెప్పొచ్చేది ఏమిటి అంటే ఎట్టి పరిస్థితిలో కూడా ఇజ్రాయెల్ యుఎస్ల మధ్య సంబంధం బ్రేక్ అవదు. యుఎస్ అన్ని విధాలుగా ఇజ్రాయెల్ని ఆదుకుంటుంది. యుఎస్ తనని తాను రక్షించుకోవడం ఎలా చేస్తుందో ఇజ్రాయెల్ని రక్షించడాన్ని కూడా అలాగే చేస్తుంది. ఇందువల్ల ఇజ్రాయెల్కి భయం ఎందుకు?
యుఎస్ని గెలిచేవారు ఎవరైనా ఉంటారా? కనుచూపు మేరలో యుఎస్ని తట్టుకోగలవారు ఎవరూ లేరు. పైగా యుఎన్ అండ్ నాటో కూటములు యుఎస్తోనే ఉంటాయి. ఇవి ఆటోమేటిక్గా యుఎస్తో పాటు ఇజ్రాయెల్కే మద్దతిస్తాయి. ఇందువల్ల ఇజ్రాయెల్ ఈ అరబ్ దేశాల మీటింగ్ని చూసి ఏమాత్రం భయపడటం లేదు. ఈ విషయం అరబ్ దేశాలకు కూడా తెలుసు కాబట్టి కాసేపు అది ఇది మాట్లాడి తమ చర్చలను ముగించేశారు. అయితే అరబ్ దేశాలలో అరబ్ నాటో కూటమి అనే ఒక ఆశ మాత్రం ఈ సందర్భంగా బలంగా బయటకు వచ్చింది అని చెప్పాలి. ఒకవేళ భవిష్యత్తులో ఈ కూటమి గనక ఏర్పడితే యుఎస్ నాటో కూటమి మరింత విస్తరించే అవకాశం ఉండవచ్చు. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.